నా ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
ఈ ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశమే ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం, అంతా వాడి వేడిగా జరుగుతున్నాయి. అయితే మన జగనన్న పెట్టిన ప్రభుత్వ పథకాలు అనేది ప్రతి ఇంట్లో ప్రతి పేదవాడికి అనేది చెందుతున్నాయి. ఒకప్పుడు అదే మన ప్రభుత్వం చూసుకుంటే, టీడీపీ ప్రభుత్వం చూసుకుంటే ఏ పథకం వచ్చిన దాఖలాలు అయితే లేవు, ఎవరో తీసుకునే అయితే ఇది లేదు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి వచ్చి డీబీడీ పథకం పెట్టి డైరెక్టర్గా లంచం అనేది లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అమౌంట్ వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఈ మధ్యలో అనేది ఎవరో తీసుకోకుండా మంచి మంచి పథకాలు పెట్టారు. ప్రతి ఇంట్లో ఏదో పథకం వచ్చిన లబ్ధిదారులే ఉన్నారు.
కానీ అవన్నీ పథకాలన్నీ కూడా కల్పితాలే, అంటే అవన్నీ ఫేక్ బట్టలు నొక్కుతున్నారు, ఎవరు కూడా లబ్ధి అనేది పొందట్లేదు అనే ఒక విమర్శలు వస్తున్నాయి ప్రతిపక్షాలు. నిజమేనా అసలు?
అలా ఏం ఉండదన్న, ఆల్రెడీ మేము చూస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఇంతవరకు నేను పుట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ సీఎం వచ్చినా సరే ఆ పథకాలు అనేది లేవు. అది
అన్నా ఏంటి పరిస్థితి అసలు? వాడి వేడిగా ఉన్నాయి రాజకీయాలు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మాటలు వచ్చేసరికి తోటల్లో వెళ్తున్నాయి, ఘాటు వ్యాఖ్యలు చేసుకుంటున్నారు, పదజాలం కూడా ఇంకా చాలా కిందకి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఎలా అనిపిస్తుంది సాధారణ పౌరుడిగా, ఓటర్గా ఎట్లా అనిపిస్తుంది ఇవన్నీ?
నాకు ఒకప్పుడు రాజకీయాలు అంటే ఇలా విమర్శలు చేసుకునే కాదు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఇప్పుడు రాజకీయాలు ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటే అదే ఇదిగా ఉంటుంది. అందుకని వాళ్ళు కూడా అలాగా ఇది చేస్తున్నారు.
ఏం చెప్పదలుచుకున్నావు? పవన్ కళ్యాణ్కి నాలుగో భార్య కింద జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు, ఎట్లా ఏంది
పవన్ కళ్యాణ్ నాలుగో భార్య జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అవుతారన్న? ఆ పవన్ కళ్యాణ్కి మొగుడే జగన్మోహన్ రెడ్డి గారు అన్న.
అన్న? షర్మిల గురించి ఏం చెప్పండి అన్న, చాలా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక్కడ అధ్యక్ష పదవికి వచ్చే చేపట్టిన కాడి నుంచి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. నిజంగానే ఓడిపోవడానికి తన వంతు అంటే ఓట్లు కూడా చీలే అవకాశం లేకపోలేదంటారా ఎట్లా?
అదే అన్న, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ అంటే ఊపుందన్న. మనకి ఆంధ్రాలో వచ్చేసి ఎప్పుడో దాన్ని భూస్థాపితం చేశారు కాంగ్రెస్ పార్టీని. ఇప్పుడు మళ్ళీ షర్మిల వచ్చినా లేదంటే షర్మిల వాళ్ళ అమ్మ వచ్చినా ఇక్కడ మనకు చేసేది ఏమీ లేదు. ఏదో ఆమెకి ఏదో పదవి ఒకటి ఇచ్చారు, దాని గురించి తిరుగుతూ మన జగన్మోహన్ ఎవరో ఒకరు విమర్శించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటూ అది అంటూ ఇదంటూ తిరుగుతుందామా. ఆమె తిరిగి ఎంత చేసినా సరే ఓట్లు అనేది ప్రజలైతే ఏరన్న, ఎందుకంటే చూస్తున్నారు కదా.
అలా ఏంటి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎట్లా చూడొచ్చు? ఇటువైపు వైసీపీ నుండి ఆసిఫ్ గారు, ఇంకా టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా ఇంకా సీట్ అయితే అనౌన్స్ కాలేదు. ఇప్పుడు పోతిన మహేష్ కావచ్చు, బుద్ధ వెంకన్న, ఇట్లా పేర్లు వస్తున్నాయి. గట్టి పోటీ ఉండొచ్చు అనుకోవచ్చా ఎట్లా?
ఉంటుందన్న ఈసారి గట్టి పోటీగా ఉంటుంది. అయితే ఎన్ని పోటీలు వచ్చినా ఏం వచ్చినా సరే మా ఆసిఫ్ అన్నే గెలుస్తాడని చెప్పి మాకు గట్టి నమ్మకం ఉంది.
అన్నా ఏంటన్నా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి ఈసారి ఎన్నికల్లో చాలా కష్టం అంటున్నారు. ఎందుకంటే ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా వెల్లంపల్లి ఒక క్యాడర్ అనేది ఆసిఫ్ గారికి సహకరించట్లేదు అనేది ఒక బయటకు వస్తున్న వార్త. ఏంటి ఎలా ఉంది ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు అసలు?
మేము జగనన్న అభిమానులు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి సైనికులు. మేము వెల్లంపల్లి శ్రీనివాసరావు క్యాడర్. మేము ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి ఆయన ఏదంటే అది, అంటే డైరెక్ట్గా ఈ 2 లక్షల నియోజకవర్గంలో ఉన్న 2 లక్షల మంది ప్రజలకి డైరెక్ట్గా ఆయన దగ్గరికి ఆయన వెళ్ళి స్వయంగా సమస్యలు తెలుసుకోరు కదా. మాలాంటి వాళ్ళ దగ్గర వెళ్ళి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదైనా సమస్యలు ఉంటే మాలాంటి వాళ్ళ ద్వారా తెలుసుకొని ఆయన తీర్చడానికి ఒక సాధనంగా మమ్మల్ని ఉపయోగించుకునే వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పంపిస్తేనే కదా మనం ఈ పశ్చిమ నియోజకవర్గంలో మేము పనిచేస్తుంది. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి ఈ చెప్పేవాళ్ళు అందరూ ఎలాగంటే వాళ్ళకి ప్రతిరోజు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిది నోట్లో నానాలి పేరు, వేరేలా అనుకోమాకంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిది ప్రతిసారి నోట్లో నానందే వాళ్ళ తెల్లారదు అనమాట. ఇప్పుడు నియోజకవర్గాలు మీరు ఇందాక ఒక క్వశ్చన్ వేశారు, నియోజకవర్గాలకి మార్చారు, అటు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళు అంటూ మార్చారు అన్నాడు. ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో ఉందో ఒక రాక్షసుడు, భూ కబ్జాదారుడు, ఒక దుర్మార్గుడు అన్నమాట. అంటే ఒక దేవుడికి సంబంధించిన భూములు సైతం అన్యాక్రాంతం చేసిన దౌర్భాగ్యుడు ఎవరు ఉన్నారంటే బొమ్మ ఉమామహేశ్వరరావు. అలాంటి రాక్షసుడిని ఎదుర్కోవాలంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారే సరైన మగాడన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నియమించడం జరిగింది. కానీ ఇలాంటి లుచ్చా వాళ్ళని భయపడి చేసే తత్వం కాదు.
ఓకే, ఆసిఫ్ గారిది ఎలా ఉందన్న? గడప గడప ప్రభుత్వం రోజు కూడా పాల్గొంటున్నారు, ముందుకు వెళ్తున్నారు కదా, ప్రజల్లో వెళ్తున్నారు, అంటే ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది, ఏంటి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు అసలు?
బ్రహ్మరథం పడుతున్నారంటే ప్రజలు. మళ్ళీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టబోతుంది.
ఓకే, పవన్ కళ్యాణ్ అంటున్నారు యుద్ధం యుద్ధం అని, సిద్ధం సిద్ధం అని అంటున్నారు కదా, యుద్ధం ఇస్తాం మీకు అని అంటున్నారు, ఏంటారు?
ఆయన 2014 కాడ నుంచి యుద్ధం చేస్తానే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేస్తానే ఉన్నాడు, యుద్ధం చేస్తానే ఉంటాడు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధిస్తూనే ఉంటారు. ఆయన ఎలాగంటే మాటలకే పరిమితమైన నాయకుడు ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడంటే చంద్రబాబు నాయుడు కాపుల కోసం, చంద్రబాబు నాయుడు బినామీ ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు బినామీ పార్టీ ఏదైనా ఉందంటే అది janasena పార్టీ. మొన్న ఈ ప్రకటించిన 24 సీట్లతోనే ఈ పవన్ కళ్యాణ్ యొక్క బలం ఏంటో తెలిసిపోయింది. సిగ్గుండాలి, సిగ్గు శరం ఉండాలి. తాటికాయ అంటే తలకాయ ఉంటే సరిపోదు పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్ తాటికాయ అంటే తలకాయ సరిపోదు, చింతగింజంత సిగ్గుండాలి పవన్ కళ్యాణ్కి. సిగ్గు నిజంగా పవన్ కళ్యాణ్ ప్లేస్లో నేనుంటే ఎప్పుడూ ఊరేసుకుని చచ్చేవాడిని, ఆ కృష్ణానదిలో దూకి చచ్చిపోయేవాడిని నేను. సిగ్గుండాలి. క్యాడర్ తలదించుకున్నారు, తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లా వాళ్ళ క్యాడర్కి. 24 సీట్ల 175 నియోజకవర్గాల్లో, ఇంత పెద్ద ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో 24 సీట్ల. అసలు ఏంటి ఆయన స్థాయి? పవన్ కళ్యాణ్ యొక్క స్థాయి ఏంటో చంద్రబాబు ఈరోజు నిరూపించాడు. పవన్ కళ్యాణ్ చెప్తా ఉంటాడు కదా, జగన్మోహన్ రెడ్డి నీ స్థాయి ఏంటి అంటాడు కదా. జగన్మోహన్ రెడ్డి స్థాయి గురించి పవన్ కళ్యాణ్ చెప్పవసరం లేదు, పవన్ కళ్యాణ్ స్థాయి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పవసరం లేదు. పవన్ కళ్యాణ్ స్థాయి ఏంటో చంద్రబాబు ఈరోజు 24 సీట్లు ప్రకటించి ఆయన స్థాయి నిర్ణయించాడు.
ఓకే, చివరి చెప్పండి, టీడీపీ janasena కాకుండా ఇప్పుడు బీజేపీ కూడా కలుస్తుంది, ఏంటి ఈసారి ఓడిపోవడం ఖచ్చితంగా తథ్యం, వైసీపీని ఓడగొడతామని అంటున్నారు, ఆ ధీమాగా ముందుకు వెళ్తున్నారు. ఈ ఎన్నికలు అటువంటి రిజల్ట్ మరి ప్రజలు చూపించే అవకాశం ఉందంటారా?
మీ ద్వారా ఈ రాజకీయ వ్యభిచారి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర ఊడిగం చేస్తున్న ఈ పవన్ కళ్యాణ్కి మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. 2014 ఎన్నికల తర్వాత బీజేపీతో వీళ్ళు కలిసి తిరిగారా లేదా? బీజేపీతో కలిసి సంసారం చేశారా లేదా చెప్పండి. బీజేపీ మంత్రివర్గంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడా లేదా? దాని తర్వాత బీజేపీ నుంచి నరేంద్ర మోడీని పచ్చిబూతులు తిట్టాడా? అమిత్ షాని తిరుపతి వస్తే రాళ్ళు వేసాడా? నల్ల బెలూన్లు ఎగరేశాడా? ఒక కార్యకర్త స్థాయి కూడా కాదు నరేంద్ర మోడీ అని చెప్పి చంద్రబాబు నాయుడు విమర్శించాడా? పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు నరేంద్ర మోడీ అని చెప్పి పవన్ కళ్యాణ్ విమర్శించాడా? మరి ఆ రోజు అంత దారుణంగా విమర్శించిన వాళ్ళు అకస్మాత్తుగా నరేంద్ర మోడీ మీద, అమిత్ షా మీద, బీజేపీ మీద ఇంత ప్రేమ ఒలకబోస్తున్నారు ఎందుకని? ఎందుకని మీరు అప్పుడు ఎందుకు విడిపోయారు బీజేపీ నుంచి? ఎందుకు బయటకు వచ్చారు? నరేంద్ర మోడీని పచ్చిబూతులు ఎందుకు తిట్టారు? అమిత్ షా మీద రాళ్ళు ఎందుకు వేశారు? నల్ల బెలూన్లు, అరే తిరుపతి తిరుమల దేవస్థానానికి దర్శనానికి వచ్చిన అమిత్ షా మీద మీరు రాళ్ళు వేశారు, నల్ల బెలూన్లు ఎగరేశారు. ఎందుకు అప్పుడు అంత తీవ్రంగా వ్యతిరేకించారేంటి? ఇప్పుడు వచ్చేసి అమాంతం వెళ్ళి కాళ్ళు పట్టుకొని వాటేసుకుని లిఫ్ట్ లిఫ్ట్ కిస్ చేస్తున్నారేంటి? ఎందుకు? ఎందుకంటే నేను చెప్తానండి, ఇక్కడ ఉన్నది మగాడు సింహం. ఆ సింహాన్ని ఎదుర్కోవాలంటే అవసరమైతే అమెరికా వెళ్ళి ఆ అమెరికా అధ్యక్షుడితో కూడా వీళ్ళు అక్రమ సంబంధం పెట్టుకుంటారు. వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ మనుగడ కోసం వీళ్ళు ఎంత కాడికైనా సరే సిద్ధపడటానికి సిద్ధం ఉన్నారు. అయితే ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారండి, ప్రజలు సున్నితంగా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన 2019 కాడ నుంచి 2024 వరకు ఏ రకంగా సాగింది, 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ రకంగా సాగింది, ఏ పరిపాలన ప్రజలు లబ్ధి పొందారు, ఏ పరిపాలన ప్రజలు సుఖంగా ఉన్నారు, ఏ పరిపాలన ప్రజలు లంచాలకు దూరంగా ఉన్నారు, ఏ పరిపాలన ప్రజలు తన గడప దగ్గరకు పరిపాలన అందిస్తున్నారు అనేది చాలా సుస్పష్టంగా ఉన్నారు, స్పష్టంగా ఉన్నారు. 2024 Jagananna once more.
అన్నా నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏంటన్నా ఈసారి 2024 జరిగే ఎన్నికలు ఎలా ఉంటున్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా, లేదంటే టీడీపీ janasena బీజేపీ కూడా పొత్తుల్లో భాగమే మరి ఆ ప్రభుత్వం ఏర్పరుస్తుందా ఏంటి?
వాళ్ళందరూ కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి సింగిల్గా రావడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే మనిషి అలా జనాలు గెలిచేశాడు. ఇప్పుడు ఇచ్చిన అభ్యర్థులందరూ కూడా డబ్బు సంచులు ఉన్న వాళ్ళు కాదు, కేవలం రాజకీయాలు డబ్బు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఓన్లీ బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఈ రెడ్డిస్ అనేది పక్కన పెట్టేసి పూర్తిగా బీసీలకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఓసీ మేయర్ సిటీ ఇది విజయవాడ నగరంలో ఇస్తే కమ్మోళ్ళు కానీ లేదంటే రెడ్డిస్ కానీ ఉంటారు అనుకున్నా, మేము కూడా ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఇది ఎవరికి ఇచ్చారంటే బీసీ మహిళకి ఇచ్చారు. ఎక్కడా కూడా 170 175 కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి కొడుతున్నాడు.
ఈ విజయవాడ వెస్ట్ పరిస్థితి ఏంటన్నా? గెలిచే ఇప్పుడు ఆసిఫ్ గారికి కొత్తగా అవకాశం ఇవ్వడం, గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఇటువైపు పొత్తుల్లో భాగంగా సీటు ఖరారు అయితే చాలా గట్టి పోటీ ఉంటుందని వార్తలు వస్తున్నాయి.
విజయవాడ వెస్ట్ సీట్ ఎవరికి ఇచ్చారు? ఆసిఫ్ గారికి ఇచ్చారు. అంటే జనసేన, బీజేపీనా, టీడీపీనా మూడు కలిసి వస్తారా? మీరు చెప్పండి. అయితే అంటే అభ్యర్థి ఎవరు, క్యాండిడేట్ ఎవరు, పోటీ చేసేది ఎవరు? ఓ పక్క పోతిన మహేష్ తిరుగుతున్నాడు, ఓ పక్క ఎంఎస్ బేగ్ తిరుగుతున్నాడు, ఓ పక్క బొద్ద కృష్ణాలు పోసుకుంటున్నాడు, ఓ పక్క జల్లిగా తిరుగుతున్నాడు. వీళ్ళ నలుగురికి ఎవరు టికెట్ ఇస్తున్నారు? తండ్రి తల్లి లేని అనాథమైన పార్టీ తెలుగుదేశం పార్టీ వెస్ట్లో. జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టారు? ఒక ఎమ్మెల్యేని పెట్టలే, ఇక్కడ ఒక కార్పొరేటర్ అతను పెట్టాడు. అంటే ఒక కార్పొరేటరు ఎమ్మెల్యే శాసిస్తున్నాడు అంటే కేవలం ఏంటి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పథకాలు, అంతమించి ఏమీ లేదు. ఇక్కడ హ్యాట్రిక్ తీసుకాదు, మూడోసారి మళ్ళీ మేము వైసీపీ అధికారంలో వచ్చేటప్పుడు ఫస్ట్ ఆసిఫ్ గారికి ఇక్కడ గెలుస్తున్నారు అంతే. ఇది కాదు సెంట్రల్ కాదు, తూర్పు కాదు, పెనమలూరు కాదు, లేదంటే మైలవరం కాదు. ఈరోజు మైలవరం తీసుకోండి, సర్నాల తిరుపతిలో చాలా చిన్న క్యాండిడేట్ అతన్ని ఈరోజు అభ్యర్థిగా పెట్టారంటే మేము కూడా ఇప్పుడు మాలో మేము అంటే వైసీపీ క్యాండిడేట్ కూడా ఏమనుకున్నామంటే రాబోయే రోజుల్లో మేము కూడా కష్టపడి పనిచేస్తే ఎవరికైనా సరే ఏదైనా సరే జగన్ చేయగలని నమ్మకం ఇప్పుడు ఏర్పడింది మాకు. ఇన్నాళ్ళు డబ్బు ఉంటే రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళం, కాస్త కూస్తో డబ్బుతో పని లేదు. కేవలం ప్రభుత్వ పథకాలు జనాలు చేయగలిగితేనే, ప్రభుత్వం మేము పనిచేయగలిగితేనే, పార్టీ మేము పనిచేయగలిగితే మాత్రం కంపల్సరీగా మాకు అధికారం వస్తుందని అవకాశాలు ఉన్నాయి. ఏమండి ఈరోజు ఒకటే మీరు గుర్తుంచుకోండి, డబ్బా పదవ రెండిట్లో ఏం కావాలి? వేమిరెడ్డి గారు నెల్లూరులో ఏం జరిగింది? అతను నెల్లూరు మొత్తం శాసించే నేత అతను ఎప్పుడైతే పక్కన పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్ టీడీపీకి వెళ్ళిపోయారు. మా నుంచి వెళ్ళిన వాళ్ళు అవతల పార్టీకి కలిసి అవతల మా దాంట్లో రావడం చాలా తక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జరిగే పరిస్థితులు ఏమవుతుందంటే 170 175 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు కొట్టగలుగుతున్నారు. రేపు అద్దంకి మహాసభ చూడండి, రెండు కళ్ళు కూడా చాలవు.
అన్నా నమస్తే అన్న, ఈ 2024 ఎన్నికల్లో ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఒకవైపు మేము గెలుస్తామంటూ వైసీపీ, మేము గెలుస్తామంటూ janasena, టీడీపీ పొత్తుల్లో భాగంగా వాళ్ళు చెప్తున్నారు. ఏంటి
janasena కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా సరే మా జగనన్న మట్టికి కనీసం 110 సీట్లతో అయినా సరే సీఎం అవుతాడు.
అంటే ఒకవైపు 170 సీట్లు సాధిస్తామంటున్నారు కదా వాళ్ళు, 110కే పరిమితం అవుతారా?
ఇప్పుడు 110 అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళు పొత్తు కొలిసారు కాబట్టి ఏమన్నా కొద్ది గొప్ప చీల్చినా సరే నెక్స్ట్ సీఎం మళ్ళీ జగనన్నే.
అంటే ఓట్లు పక్కా చీలుతాయి అనుకోవచ్చా?
చీల్చేది మట్టుకు కొద్దిగా గొప్ప చీలుతాయి, చీల్చేది వాస్తవమే. అయినా కానీ వాళ్ళు ఎంత చించుకున్నా కానీ మళ్ళీ సీఎం జగనే అవుతాడన్న.
అది మొన్న జెండా సభ జరిగింది కదా టీడీపీ జనసేనలో. సో వీళ్ళిద్దరూ భాగంలో ఆ రోజు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు చాలా వివాదం కూడా వస్తున్నాయని చెప్పొచ్చు. సిద్ధం సిద్ధం అంటున్నారు, యుద్ధం ఇస్తామంటున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని నాలుగో భారీగా నువ్వే రా అంటూ అన్న మాటలు ఎట్లా చూడవచ్చు మీరు, ఎట్లా అనుకుంటున్నారు?
అవన్నీ చూడాలంటే అది వాస్తవాలు కాదు కదా. మామూలుగా ఇప్పుడు ఏదో ప్రజలు ఏదో ఇప్పుడు వీళ్ళేదో చెప్పారు వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి మాటలు తప్ప అది ఎంతవరకు నిజం అనేది కాదు. ప్రజలు ఎన్నుకునేది ఇప్పుడు సంక్షేమ పథకాలు కానీ ఏమైనా కానీ జగనన్న చేసినట్టు ఇప్పుడు ఇంతవరకు చరిత్రలో పిల్లలకి అమ్మ ఒడి వేసిన చరిత్ర మన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇంతవరకు అది లేదు.
ఆ పథకాలు లేవు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చంద్రబాబు వచ్చేసి ఇప్పుడు నేను ప్రతి ఆడపిల్లకి 15,000 ఇస్తాను, ప్రతి వాళ్ళకి నేను 20,000 ఇస్తాను, అక్క చెల్లెళ్ళకి నేను ఇది బస్సు ఫ్రీ, మహిళకి బస్సు ఫ్రీ అని చెప్తున్నాడు. అవన్నీ నమ్మే ప్రజలు లేరు.
అంటే మొత్తంగా అభివృద్ధి అనేది ఎక్కడ లేదు. పథకాలు ఇచ్చుకుంటే పోతే కూడా అది సంక్షేమ పథకాలే కదా, అభివృద్ధి కూడా పెద్దపీట వేయాలి కదా. అభివృద్ధి పక్కదారి పక్కన పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. ఈసారి ఓడిపోవడం ఖాయం, ఇదే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ కావచ్చు, టీడీపీ janasena చంద్రబాబు కావచ్చు.
మరి ప్రతిపక్షం అలాగా మాట్లాడపోతే ఎలాగా? వాళ్ళు మాట్లాడుతున్నారు అలాగా, కానీ అది జరిగే పని కాదు. అది
అంటే మీరేమనుకుంటున్నారు, అసలు అభివృద్ధి ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా, కేవలం సంక్షేమ పథకాలే సరిపోతాయి అనుకుంటున్నారా?
అభివృద్ధి ఉంది, అభివృద్ధి ఉండబట్టే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కళ్ళు జై కొట్టేది. 2019 నుంచి ఇప్పుడు వరకు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, అది ప్రజలకు తెలుసు కదా, అవన్నీ ప్రజలు చూస్తున్నారుగా.
అంటే ఇప్పుడు వరకు మీరు ఎటువంటి అందుకున్నారు పథకాలు కావచ్చు, ఏమన్నా సంక్షేమ పథకాలు మీకు ఏమన్నా అందుకున్నారు మీ ఫ్యామిలీ కానీ మీరు కానీ?
నాకు ముగ్గురు ఆడపిల్లలు, నా ముగ్గురు ఆడపిల్లలకి సంక్షేమ పథకాలు కానీ చదువు విషయంలో కానీ ఇవాళ నా పిల్లలు ఒక్కొక్కరు అమ్మఒడి గిమ్మఒడి అన్నీ వచ్చిన తర్వాత ఇప్పటికి ఉద్యోగం చేస్తున్నారు. ఒక్కొక్కరికి నా పిల్లలకి వచ్చేసి 40,000 రూపాయలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే ఇవన్నీ నాకు అందుబాటులో వచ్చి నాకు అన్ని ఫీజు రిమంబర్స్మెంట్ కానీ ఏమైనా కానీ చేసిన తర్వాత ఇప్పుడు నా పిల్లలు ఇద్దరు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఒక ఆమె బెంజి కంపెనీలో జాబ్ చేస్తుంది. మొత్తం ఫీజు రింబర్స్మెంట్ కానీ డిప్లొమా చేసిన అమ్మాయికి ఏమో మొత్తం ఫీజు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే కట్టాడు.
ఈసారి ఏమనుకుంటున్నారు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వెల్లంపల్లిని తీసుకెళ్ళి సెంట్రల్లో వేశారు, ఇక్కడ ఆసిఫ్ గారికి అవకాశం ఇచ్చారు కొత్తగా, ఎట్లా అనుకుంటున్నారు ఈసారి? బుద్ధ వెంకన్న కావచ్చు, అలాగే పోతిన మహేష్ కూడా ఈసారి బరిలో ఉండొచ్చు అని మాటలు వస్తున్నాయి. ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది ఈసారి?
ఉద్యాంకన్న కానీ నాగుల్ మీరా కానీ పోతిన మహేష్ కానీ ఎవరు వచ్చినా సరే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మా ఆఫీస్ అన్న ఆసిఫ్ అన్న ఒక్కడే కాదు, ఆయన తరపున వేరే వాళ్ళు నిలబెట్టినా సరే గ్యారెంటీగా సీటు జగన్మోహన్ రెడ్డి గారి సీటే వస్తుంది. ఒక ఆసిఫ్ అన్న నిలబడినా కాదు, ఇంకా వేరే వాళ్ళు నిలబడినా సరే వీళ్ళు ఎంతమంది వీళ్ళు ముగ్గురు కొట్టుకున్నా సరే వచ్చేది మటుకి పశ్చిమ నియోజకవర్గంలో మళ్ళీ వైసీపీ హ్యాట్రిక్.
అంటే ఈ ఇన్ఛార్జీలు మార్చడం అనేది కరెక్టే అనుకోవచ్చా? అంటే గెలిపే లక్ష్యంగా ఆయన మారుస్తున్నారు, కొంతమంది ఆ అసహనం వ్యక్తం చేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు పార్టీ వీడి. సో ఇవన్నీ చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది, నిజంగా ఇన్ఛార్జీలు మార్పించడం మంచిదే అనుకోవచ్చా?
మంచిదే. ఎందుకంటే ఇప్పుడు మన ఎల్లంపల్లి సీను గారు ఉన్నారు, ఆయన పశ్చిమ నియోజకవర్గం డెవలప్ చేశాడు. ఆయన మళ్ళీ అదే అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇంకో చోటకి మార్చారు.
కానీ ప్రతిపక్ష బలం అట్లా అంటలేదు, ఇక్కడ చల్లని నాణ్యం అక్కడ చల్లదు కదా, ఎందుకు అక్కడ మారిస్తే ఇక్కడ ఓడిపోతారని భయంతో ఆడ పంపించినప్పుడు అక్కడ కూడా ఓడిపోతారు కదా అని అంటున్నారు.
ఓడిపోయే భయం ఉంటే ఇక్కడ ఉంచుతారుగా, అక్కడికి మార్చవసరం లేదుగా. ఇప్పుడు ఆయన ఎంత అభివృద్ధి చేశాడు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు. కోట్ల నిధులతో తారు రోడ్లు వేయటం కానీ, మా ఉరుమల రోడ్డు కానీ, చర్చి రోడ్డు కానీ, ఏదైనా కానీ ఎంత అభివృద్ధి చేశాడు. అదే భయపడే లెక్కుంటే ఆయన మార్చాల్సిన పని లేదుగా. ఏ ఏరియాలో వేసినా సరే గెలుస్తాననే నమ్మకం మీద ఆయన మార్చారు.
ఏంటి 2024 ఎన్నికలు జరుగుతున్నాయి ఏపీలో, చాలా ఉత్కంఠ రేకుతున్నాయి. అంటే ఎవరు గెలిచే అవకాశం ఉంది ఈసారి? ప్రజలందరూ ఎవరిని ఎన్నుకునే అవకాశం ఉంది?
జగనన్నే ఎన్నుకుంటాం.
ఎందుకు జగన్ అన్న ఎన్నుకో?
జగనన్న అన్ని పథకాలు ఇస్తున్నాడు కాబట్టి జగనన్నే ఎన్నుకోవాలి.
ఒకవైపు అభివృద్ధి లేదని అంటున్నారు కదా,
అభివృద్ధి ఉంది, కనబడతలే.
కనబడతలేదు అభివృద్ధి. ఎట్టి పరిస్థితుల్లో ఓడగొడతామంటూ janasena, టీడీపీ, ఇప్పుడు బీజేపీ కూడా కలుస్తున్నారు. ఏంటి మరి ఓడగొడతామని ధీమాకు వాళ్ళు ఉన్నారు, మీరేమనుకుంటున్నారు? నిజంగానే అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో వైసీపీ ఉందా?
వైసీపీ ఏం లేదండి అసలు.
ఏదేమైనా సరే మొన్న పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఏమంటారు? అధం పాతాళంలో తొక్కేస్తామంటున్నారు జగన్ గారిని,
అవి మేము ఆలకించలేదండి, అవి పట్టించుకోలేదు.
పట్టించుకోరా? అలాగే జగన్ గారిని నాలుగో భార్యగా అన్నారు, అట్లా వాటి మీద
అవన్నీ తెలియదు. వస్తాడు జగనన్న వస్తాడు. అది అది
అవి పట్టించుకోరు. ఇప్పుడు పథకాలన్నీ కూడా మీరు ఏమన్నా అందినాయా మీకు, మీ కుటుంబంలో కానీ మీ వచ్చినాయా?
వచ్చింది వచ్చింది.
అన్నీ ఫేక్ బటన్లే నొక్కి పంపిస్తామని అంటున్నారు.
లేదు వచ్చిందండి.
వచ్చినాయి, మీరు లబ్ధి పొందారు మీరు.
మాకు పింఛన్ వచ్చింది. అది పింఛన్ 4 సంవత్సరాలు తిరిగితే మొన్న వచ్చింది. అది
మరి గతంలో
గతంలో పెట్టుకోలేదు నేను. పెట్టుకున్న తర్వాత 4 సంవత్సరాలు జగనన్న వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు తిరిగితే వచ్చింది.
జనాలు
అది
ఒకవైపు నిజమైన వారసులు ఎవరు అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి లేదా షర్మిల అన్న? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ షర్మిల వస్తున్నారు కదా, కొన్ని వ్యాఖ్యలు చేస్తారు.
అవి మాకు తెలియదండి, అవి మాకు తెలియదండి. రాజకీయం ఎందుకు వదిలేయండి.
చివరికి ఏం చెప్తారు అసలు? ఏంటి ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి?
జగనన్న గెలుస్తాడని చెప్పాను.
బాగానే అభివృద్ధి చెందిందా? ఈసారి ఎవరు గెలుస్తారు?
గెలుస్తారు గెలుస్తారని చెప్పే కదండి.
పశ్చిమ నియోజకవర్గం ఆసిఫ్ గారు కొత్తగా నిలబెడుతున్నారు కదా, గెలుస్తారా?
గెలుస్తారు.
మరి బుద్ధ వెంకన్న లేదా పోతిన మహేష్ను ఎలా టీడీపీ నుండి కూడా, అదే janasena నుంచి కూడా పొత్తులో భాగంగా సీట్ కేటాయించవచ్చు. గట్టి పోటీ ఉండదు అనుకుంటున్నారా?
చెప్పలేము అది, ఏమో చెప్పలేం.
50-50యా పశ్చిమ నియోజకవర్గం? నా నమస్తే అన్న, ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారన్న.
ఎందుకన్నా అంత ధీమాగా చెప్తున్నారు?
ఎందుకంటే అన్న, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ చాలా చక్కగా హ్యాపీగా ఉన్నారన్న. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కోవిడ్తో పోయినా కూడా, 2 సంవత్సరాల్లో కోవిడ్లో ఉన్నా కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని గాలి కొదిలేకుండా అందరికీ అకౌంట్లో డబ్బులు వేసి సంక్షేమ పథకాలు వేసి ఎంత హ్యాపీగా ఉంచాడంటే అంత హ్యాపీగా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ ఈ 5 ఏళ్ల పాలనలో ఏ అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా చాలా చాలా వరకు దాడులు జరిగిన ప్రశ్నించిన వాళ్ళకి కూడా. సో ఆ పథకాలన్నీ కూడా ఫేక్ బటన్లే నొక్కారు, అభివృద్ధి గాడి తప్పిందంటూ చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరోసారి అధికారంలోకి వస్తే మాత్రం ఈసారి మొత్తం నాశనం అయిపోయింది రాష్ట్రం అంటున్నారు.
పథకాలు పడలేదని చెప్పి ఎవరంటున్నారన్న? టీడీపీ నాయకులు, janasena నాయకులు వాళ్ళు అంటమే తప్ప ఏ ఒక్కళ్ళు కూడా లబ్ధి చెందిన వాళ్ళు ఎవరూ మాట్లాడలేదే. లబ్ధి చెందిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక మహిళ దగ్గరికి వెళ్ళి ఏదన్నా వాయిస్ తీసుకొని మాట్లాడండి, ఏదో ఒక పథకం అమ్మ ఒడి కానీ లేకపోతే చేయూత కానీ విద్యాదీవెన కానీ ఏదో ఒక పథకం పడతానే ఉందన్న. కంపల్సరీగా ఈ పథకాలన్నీ మాకు కూడా వర్తిస్తానే ఉంటాయి కదా. మాకు పడినాయి కాబట్టే కదా మేము ఇంత ఓపెన్గా మాట్లాడగలిగేది.
మరి
టీడీపీ వాళ్ళకు కూడా కార్పొరేటర్లకు కూడా పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయన్న.
అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందన్న. గత ప్రభుత్వంలో ఒక పెన్షన్ పెట్టాలన్నా టీడీపీ నాయకులు ఒక రచ్చబండ కార్యక్రమం పెట్టి వాళ్ళు డబ్బులు దోచుకో దాచుకో పంచుకో అని చెప్పి ఏదన్నా ఫంక్షన్ పెట్టాలంటే వాళ్ళకి 2 ఫంక్షన్లు ఫ్రీ, వాళ్ళ ఫంక్షన్ కమిటీలు ఇవ్వాలి. జన్మభూమి కమిటీల ద్వారా ఈ టీడీపీ నాయకులు గోండా అసలు ఎంత దారుణంగా చేసేవాళ్ళు అంటే అంత దారుణంగా చేసేవాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న ఫంక్షన్ మన ఈ రేషన్ కార్డును చూసారన్న, ఒక్క రోజులో రేషన్ కార్డు ఇచ్చిన ఏకైక మొగడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అన్న.
ఇప్పటి వరకు మీరు ఎటువంటి పథకాలు అందుకున్నారు?
అంటే మా అమ్మగారికి పెన్షన్ వస్తుందన్న, చేయూత వస్తుంది, ఇంకా మా చెల్లికి అమ్మఒడి పడుతుంది, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి అమ్మఒడి పడుతుందన్న.
కానీ ఎటువంటి అభివృద్ధి లేదు. మొన్న జెండా సభలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి మాటలే చాలా ఘాటుగా మాట్లాడారు. జనవరి సిద్ధం సిద్ధం అంటున్నారు, యుద్ధం ఇస్తాము, అధంపాతంలో తొక్కేస్తాం అంటున్నారు.
ఒక్కసారి నేను చెప్తున్నా అన్న, అభివృద్ధి అనేది విజయవాడ నగరంలో ఎంత అభివృద్ధి జరిగిందో నేను చూపిస్తారమ్మా అండి. విజయవాడ నగరంలో 100 కోట్లకు పైగా రోడ్లు నిర్మాణానికి చేపట్టారన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడలో మన సాయిరామ్ థియేటర్ నుంచి శ్రీనివాస్ మాల్ రోడ్డు ఒకటి ఉంటుందన్న, చాలా చక్కగా వేశారు. ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు, మన ఊర్మిళా నగర్ రోడ్డు అన్నీ అందరూ 100% వేసి చాలా చక్కటి అభివృద్ధి విజయవాడ చూపించిన ఏకైక మొగడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి విజయవాడ ప్రజలందరూ కూడా జగన్ గారికి పట్టాభిషేకం కట్టడానికి రెడీగా ఉన్నారన్న.
ఇప్పుడు janasena టీడీపీ కలిపి ఇప్పుడు బీజేపీ కూడా పొత్తుల్లో భాగంగా ఈ ఎన్నికల్లో మరి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎలా ఉండొచ్చు ఈసారి? ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉందంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి జగన్ గారికి, వైసీపీ పార్టీకి. నిజమే అనుకోవచ్చా? ఒక యాజ్ ఎ ఓటర్గా ఏమనుకుంటున్నారు?
ఒకటన్న, ఈ పొత్తులేమి ఇప్పుడు కొత్తవి కాదన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కార్యకర్తలకు కానీ అందరికీ ఈ పొత్తులు అనేవి ఫస్ట్ నుంచి ఉన్నాయని తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, బయటికి రండి, ఓపెన్గా మాట్లాడండి, ఇప్పుడు దాకా ఎందుకు రావడం, ఇప్పుడు దాకా ఎందుకు మాట్లాడుకున్నాం, ఇప్పుడు ఓపెన్ అయ్యారు వాళ్ళు, అంతే, అంతకన్నా పెద్ద తేడా ఏం లేదన్న. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటే, నాకు ఎవరితో పొత్తుల్లో, ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర నుంచే ఆయన ఉన్న సభలోనే మీకు నాకు ఎలాంటి పొత్తులు ఉండవు ఉండబోవు అని కూడా ఓపెన్గా చెప్పాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పొత్తు ఎవరితోనైనా ఉంది అంటే అది రాష్ట్ర ప్రజలతో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనే తప్ప ఇంకా ఎవరితో ఉండదని స్పష్టంగా ఆయనే చెప్పారన్న.
కానీ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అనే కాన్సెప్ట్తో, ఆ నినాదంతో ఆంధ్రుల హక్కు అంటూ కూడా ఒక సభ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒక షర్మిల గారు ఇంకా ముందుకు వెళ్తున్నారు కదా, మంచి ఊపులో ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ఘాటు వ్యాఖ్యలే చేస్తున్నారు, అభివృద్ధి ఎక్కడ చేసావు, సో ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయావు, అలాగే పోలవరం ప్రాజెక్టు చేయలేకపోయి, ఇలా చాలా విమర్శలు చేస్తున్నారు. ఏంటి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా కాంగ్రెస్ పార్టీ ద్వారా వైసీపీ?
ఎఫెక్ట్ పడే అవకాశం ఏం లేదు కానీ అన్న, షర్మిలా గారు అనేవాడ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఆవిడ కాదన్న. వాస్తవంగా షర్మిలా అనే ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన మాట వాస్తవమే, కాదని ఎవరు అనరు. అదే షర్మిల ఇప్పుడు వచ్చి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్రత్యేక హోదా కాలు రాశారంటే ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయే కదా. అదే కాంగ్రెస్ పార్టీని నువ్వు అమ్మనాబూతులు తిట్టావు తెలంగాణలో ఉండి. ఈ రోజున వచ్చి నీ చేతగాని రాజకీయం అందరికీ తెలిసిపోయింది. షర్మిలమ్మ గారు, మీరు ఇక తట్టాబుట్టా సర్దుకొని చక్కగా ఇంట్లో ఉండడం బెటర్ అనిపిస్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడో మీకు చీకొట్టారు. ఇప్పుడు కూడా మీరు చెప్పే మాటలు ఎవడో నమ్మట్లేదు. కనీసం ఒక 10 మంది కూడా మీ ప్రెస్ మీట్ చూడని దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు షర్మిల గారు. మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అన్న, విజయవాడ వెస్ట్ పరిస్థితి ఏంటి ఈసారి? ఎవరు గెలిచే అవకాశం ఉంది? కొత్తగా మరి ఆసిఫ్ గారికి ఛాన్స్ ఇచ్చారు, గెలిచే అవకాశం ఉందంటారా? క్యాడర్ కూడా సపోర్ట్ చేయడం వార్తలు వస్తున్నాయి. ఇంకోటి టీడీపీ janasena అభ్యర్థి చాలా గట్టి పోటీ ఇస్తారనే వార్తలు వస్తున్నాయి. ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది?
విజయవాడ ఈసారి పశ్చిమ నియోజకవర్గం మూడోసారి హ్యాట్రిక్ కొట్టే దిశగా వెళ్తుందన్న. షేక్ ఆసిఫ్ గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు. ఆయనకి సీటు ఇవ్వడం అందరికీ హర్షదాయకం. ఇంకొకటన్నా, ఇక్కడ పోతిన మహేష్ కాదు, చంద్రబాబు నాయుడు కాదు, పవన్ కళ్యాణ్ వచ్చినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. 2024లో హ్యాట్రిక్ దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కలిసి కష్టపడి ఆసిఫ్ అన్నని 30,000 మెజారిటీతో పైన గెలిపించి తీరుతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.